నెల్లూరు జిల్లా ముత్తుకూరు మండలం పిడతాపోలూరు గ్రామ పంచాయతీలోని దుత్తపాడు గ్రామంలో శ్రీ కోదండరామస్వామి కళ్యాణ మహోత్సవాన్ని ఘనంగా నిర్వహించారు. స్థానిక టీడీపీ నాయకులు దండు శ్రీనివాసులు ఆధ్వర్యంలో గ్రామస్తుల సహకారంతో శ్రీ కోదండరామస్వామి కళ్యాణ మహోత్సవాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమంలో సర్వేపల్లి టీడీపీ సమన్వయకర్త సోమిరెడ్డి రాజగోపాల్ రెడ్డి పాల్గొని స్వామివారికి ప్రత్యేక పూజలు చేసి తీర్థ ప్రసాదాలు అందుకుని సర్వేపల్లి నియోజకవర్గంలో ఉన్న ప్రజలందరూ సుఖ సంతోషాలతో ఉండాలని కోరుకున్నానని తెలిపారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు మాచిరెడ్డి శ్రీధర్ రెడ్డి, ఈపూరు మునిరెడ్డి, పద్మనాభరెడ్డి తదితరులు పాల్గొన్నారు.
సర్వోపచారాం సమర్పయామి. సర్వేభ్యః సర్వ సర్వేభ్యో నమస్తేస్తు రుద్రరూపేభ్యః.
జన్మదిన శుభాకాంక్షలు. నిత్యం ప్రజా సమస్యలపై పోరాటం చేస్తున్న సర్వేపల్లి శాసనసభ్యులు శ్రీ సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారి అడుగుజాడల్లో నడుస్తూ ప్రతినిత్యం మండల ప్రజలకు అందుబాటులో ఉంటూ వారి సమస్యలను పరిష్కరిస్తూ నమ్ముకున్న కార్యకర్తలకు అండగా నిలుస్తున్న తోటపల్లి గూడూరు మండలం తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు, మంచి మనస్సున్న మా అన్న శ్రీ సన్నారెడ్డి సురేష్ రెడ్డి గారికి మా హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు. మీ ఎల్లసిరి రాజేష్, జొన్నవాడ రమేష్, పైనాపురం గ్రామ పంచాయతీ, ముత్తుకూరు మండలం, నెల్లూరు జిల్లా.